PhonePeలో మనం సెట్ చేసుకున్న ఆటో పేని ఎలా ఆఫ్ చేయాలి, ఎలా డిలీట్ చేయాలి అనేది ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాము. కొన్నిసార్లు ఈ ఆటో పే అనేది మనకి యూస్ఫుల్గా అనిపిస్తుంది. కొన్ని పేమెంట్స్ చే చేసేటప్పుడు మనం ఎప్పుడైనా మర్చిపోతాం అనుకుంటే దాన్ని ఆటో పేలో సెట్ చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా ఆ పేమెంట్స్ అనేవి మీ అకౌంట్ నుంచి డిడక్ట్ అయిపోతాయి. బట్ కొన్నిసార్లు ఏంటంటే మనకి ఈ సబ్స్క్రిప్షన్స్ కానీ రీఛార్జెస్ కానీ మనం పెట్టుకున్నప్పుడు ఏంటంటే అది ఎంత మనీ ఎలా డిడక్ట్ అవుతుందో కూడా మనకు ఒక ఐడియా ఉండదు. సో అలాంటప్పుడు అలాంటి ఆటో పేస్ని మీరు కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా మీరు ఫోన్పే యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఏదైతే ఇక్కడ టాప్ లెఫ్ట్లో మీ ప్రొఫైల్ ఐకన్ ఉంటుంది కదా, సో దాని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీకు మేనేజ్ పేమెంట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ మేనేజ్ పేమెంట్స్ మీద మనము క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగా కిందకి స్క్రోల్ చేసుకుంటే మోర్ ఆప్షన్స్లో ఇక్కడ మీకు ఆటో పే అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ ఆటో పే మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ మనకి మన అకౌంట్లో సెట్ చేసుకున్న ఆటో పేస్ అన్నీ ఇక్కడ మీకు కనిపిస్తాయి. మీరు ఓటీటీ సబ్స్క్రిప్షన్స్, నెట్ఫ్లిక్స్ అవ్వచ్చు, మరి ఇంకేదైనా ఆన్లైన్ సబ్స్క్రిప్షన్స్కి మీరు ఆటోపే సెట్ చేసుకుని ఉంటే కనుక అవి కూడా మీరు ఇక్కడ చూడగలరు. అలాగే మీరు మ్యూచువల్ ఫండ్స్ ఇంకా వేరే ఏమైనా పేమెంట్స్ కూడా మీరు ఆటోపే సెట్ చేసుకుంటే అవన్నీ లిస్ట్ కూడా మీకు ఇక్కడ ఈ ఆటోపేలోనే కనిపిస్తాయి. సో ఇందులో ఏదన్నా మీరు క్యాన్సిల్ చేయాలనుకుంటే కనుక, డిలీట్ చేయాలనుకుంటే కనుక ఆ పర్టిక్యులర్ ఆటోపే దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఉదాహరణకి ఇక్కడ నేను యూపీఐ లైట్లో కూడా ఆటోపే అనేది పెట్టాను. సో ఇప్పుడు దీన్ని డిలీట్ చేయాలంటే కనుక ఆ పర్టిక్యులర్ దాన్ని మీరు సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, auto top up details, auto top up is active. So ఇక్కడ మనము పాజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా పాజ్ చేస్తే కనుక మీకు మళ్ళీ ఆప్షన్స్ వస్తాయి. ఎండ్ ఆఫ్ this week దాకా పాజ్ చేయాలా, లేదంటే end of this month pause చేయాలా, లేదా ఎండ్ ఆఫ్ నెక్స్ట్ మంత్, అలాగే మీకు కస్టమ్ డేట్. సో ఇందులో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ పర్టికులర్ డేట్ దాకా మీ ఆటో పే అనేది పాజ్ అవుతుంది. పాజ్ ఆటో పే అని క్లిక్ చేస్తే కస్టమ్ డేట్లో అయితే మీరు ఎన్ని ఇయర్స్ దాకా కూడా మీరైతే ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా పాజ్ చేయొచ్చు. బట్ స్టిల్ మీరు డిలీట్ కూడా చేయాలనుకుంటే కనుక సో ఇక్కడ కిందకి వెళ్తే కనుక మనకి ఇక్కడ డిలీట్ ఆటోపే ఆప్షన్ అని కూడా మనకి ఇక్కడైతే కనిపిస్తుంది. సో సింపుల్గా ఈ డిలీట్ ఆటోపే మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. So are you sure you want to delete autopay అని వస్తుంది. మళ్ళీ కన్ఫర్మేషన్ కోసము కన్ఫర్మ్ అని క్లిక్ చేయండి. So autopay deletion in progress అనేసి మీ యూపీఐ పిన్ ముందుగా అడుగుతుంది. సో ఇక్కడ యూపీఐ పిన్ ఎంటర్ చేసుకోవాలి. చూసారు కదా, ఆటోపే డిలీటెడ్ సక్సెస్ఫుల్లీ అనేసి వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ మనం ఆటోపేలో చూసుకుంటే కనుక ఇందాక ఉన్న ఏదైతే యూపీఐ లైట్ ఆటోపే అనేది నాకు ఇక్కడ ఇప్పుడు కనిపించట్లేదు, ఎందుకంటే నేను దాన్ని డిలీట్ చేస్తాను కాబట్టి. అలాగే మీరు మీకు అక్కర్లేని ఆటోపేస్ని మీరైతే డిలీట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా సులభంగా మీరైతే ఫోన్పే ఆటోపేని మీరైతే ఆఫ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.